అందరికీ నమస్కారం. రేపటి నుంచి పాతిక సంవత్సరాల పాటు ఈ ఆరు రాసుల వారికి పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. మీరు ఏ పని చేస్తే ఆ పనిలో విజయవంతంగా ముందుకు వెళతారు. మీరు వ్యాపారం చేసినా, వృత్తి జీవితాన్ని ముందుకు సాగించిన, కెరియర్లో బలపడాలన్నా ఈ ఆరు రాసుల వారికి ఎంతో అద్భుతమైన యోగంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాసుల వారికి ఖచ్చితంగా రేపటి నుంచి కొన్ని కీలకమైన విశేషమైనటువంటి పరిణామాలు వీళ్ళ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మరి ఒక స్త్రీ కూడా మీ జీవితాన్ని మార్చబోతోంది. మరి ఆ రాసులు వారు ఎవరు, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ విశేషకరమైనటువంటి ప్రయోజనాలు ఏంటి అనే విషయాలను ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది అనడంలో సందేహమే లేదు. ఇక వీడియోలోకి వెళితే కనుక ఖచ్చితంగా ఈ సమయంలో అంటే రేపటి నుంచి ఈ రేపటి నుంచి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఈ ఆరు రాసుల వారి జీవితాల్లో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. అయితే ఈ అద్భుతాలు జరిగేందుకు కారణం ఏంటి అంటే గురువు ఇంకా రవి వీరిద్దరూ కూడా కలయిక వల్ల మంచి రోజులు రాబోతున్నాయి అనేది ప్రత్యేకమైన విషయం. కాబట్టి ఈ రోజు మన వీడియోలో ఈ ఆరు రాసుల వారు ఎవరు, అసలు ఏ విధమైనటువంటి ప్రత్యేకమైన అద్భుతమైన పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. దీనివల్ల ఈ ఆరు రాసుల వారికి కూడా ఇంకా అరుదైనటువంటి ఆదాయ మార్గం, అధికార యోగం, రాజయోగం అనేది పడుతుంది. వీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. జాతక చక్రంలో ఇంకా గ్రహ సంచారంలో కానీ గురువు రవి కలిసినప్పుడు తప్పకుండా భారీ జీతభత్యాలతో కూడినటువంటి అధికార యోగానికి లేదా పదోన్నతికి ఈ రాసుల వారికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అయితే ఈ రెండు శుభగ్రహాల వల్ల ఖచ్చితంగా మేషం, మిథునం, కర్కాటకం, సింహ, తుల, ధనస్సు రాసుల వారు, ఈ ఆరు రాసుల వారు ఎవరైతే ఉన్నారో ఈ ఆరు రాసుల వారు ప్రత్యేకంగా ప్రయోజనాలైతే పొందుకోబోతున్నారు. మరి ఇందులో మొట్టమొదటిది మేషరాశి. ఈ మేషరాశిలో గురు రవి కలవడం వల్ల చక్కని అధికార యోగం అనేది పడుతుందండి. వీరు ఎటువంటి కార్యాన్నైనా కన సాధించగలుగుతారు. ఏ పనినైనా సరే పట్టుదలగా పూర్తి చేస్తారు. సరిగ్గా నెల రోజుల పాటు వీళ్ళకి ఖచ్చితంగా ఈ రాజయోగం అయితే ఏదైతే ఉందో అది అనుభవంలోకి వస్తుంది, అందులో సందేహమే లేదు.
దీంతో పాటుగా ఉద్యోగంలో అధికార యోగం పట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. ఆర్థికంగా ఎంతగానో పురోగతిని చెందుతారు. ఆస్తి వివాదాలు సానుకూలంగా చక్కబడతాయి. మనసులోని కోరికల్లో ముఖ్యమైనవి కూడా నెరవేరుతాయి అనడంలో సందేహం లేదు. ఇంకా ఈ మేషరాశి వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది అనడంలో సందేహం లేదండి. ఎందుకంటే విసికి వీరికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి. అలాగే కార్యరంగంలో కూడా దూకుడుగా ముందడుగు వేస్తారు. వారు చేపట్టిన ప్రతి పని సఫలీకృతం అవుతుంది. అన్నిటా విజయాలు చేకూరుతాయి. వృత్తి గాని, వ్యాపారం గాని, ఉద్యోగాల్లో గాని తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను ప్రదర్శించుకుని ఉన్నత పదవులను పొందుకుంటారు. ఈ క్రమంలోనే డబ్బు బాగా సంపాదించుకుంటారు. అలాగే రేపటి నుంచి దాదాపు పాతిక సంవత్సరాల పాటు వీరికి స్థిరాస్తి, చరాస్తి కొనుగోలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ దెబ్బతో వీరి కుటుంబం కూడా సెటిల్ అయిపోతుంది. ఇక కుటుంబంతో సంతోషంగా గడపడానికి సమయం చాలా అనుకూలం. సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనిలో అధికారులు తమ మద్దతును పొందుతారు. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఈ రాశి వారు ముందుకు వెళ్లడం జరుగుతుంది. ఇక తర్వాత రాశి మిథున రాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో ఈ రెండు గ్రహాలు కలవడం వల్ల వీరికి ఒక విధమైనటువంటి విపరీతమైన రాజయోగం ఏర్పడుతుంది. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతి అనేది లభిస్తుంది. ఒకవేళ వీరు వృత్తి వ్యాపారాల్లో ఇబ్బడి ముబ్బడిగా ఉన్నట్లయితే అందులో చక్కని రాబడి పెరుగుతుంది. ఇతరులకు ఉపయోగపడేటటువంటి ఎన్నో పనులు చేస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాల వల్ల వీళ్ళ జీవితం బాగుంటుంది. ఇక సోదరులతో ఆస్తి వివాదాలు ఇప్పటి వరకు మిమ్మల్ని వేధిస్తున్నట్లయితే, ఇక మీ కుటుంబ సభ్యులతో అపార్థాలు ఉన్నా కూడా ఇవన్నీ సమసిపోతాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారమవుతాయి. మీ ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది. చేపట్టిన ప్రతి పని ఖచ్చితంగా పూర్తవుతుంది. ఒకటి రెండు శుభ పరిణామాలు సైతం మీ జీవితంలో చోటు చేసుకుంటాయి అనడంలో సందేహమే లేదు. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. రాశికి దశమ స్థానంలో గురు రాహువులు అలాగే గురు రవిలు కలిసి ప్రయాణం ప్రారంభిస్తున్నందువల్ల ఉద్యోగపరంగా శుభవార్తలు వినడం, కెరియర్లో శుభ పరిణామాలు చోటు చేసుకోవడం లాంటివి జరుగుతాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఉద్యోగం మారాలనుకుంటున్న వారికి సమయం బాగా కలిసొస్తుంది. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో కార్యకలాపాలు, లావాదేవీలు బాగా పెరుగుతాయి. అనేక మార్గాల్లో సంపద పెరిగే అవకాశం విశేషంగా ఉంటుంది. ఇక తర్వాత రాశి సింహరాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో గురు రవిలు కలుసుకోవడం వల్ల ఉద్యోగులకు, నిరుద్యోగులకు కూడా విదేశీ ఆఫర్లు విపరీతంగా పెరుగుతాయి. ఉద్యోగుల నైపుణ్యాలకు మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. వీరికి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతాయి. చెడు అలవాట్ల నుంచి మంచి మార్గంలోకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల ద్వారా సంపద కలిసొస్తుంది.
వీరు ఏ ప్రయత్నం తలపెట్టినా అది విజయవంతంగా వర్తిస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత తులారాశి. తులారాశి వారికి ఏడవ స్థానంలో ఈ రెండు గ్రహాలు కలుస్తున్నందువల్ల సంపన్న కుటుంబంతో వివాహం నిశ్చయం కావడం, సంపన్న వ్యక్తితో లేదా పలుకుబడి కలిగినటువంటి వ్యక్తిలో ప్రేమలో పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇతర ఉద్యోగులను కాదని అధికారులు ఈ రాశి వారికి మాత్రమే పదోన్నతిని కల్పించడం కూడా జరుగుతుంది. ఉద్యోగులు కూడా కొత్తగా వ్యాపారాలు చేపట్టే అవకాశం ఉంటుంది. ఆ వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. అనేక విధాలుగా వీరికి ఆర్థిక లాభాలు కలిగే సూచనలు విశేషంగా కనిపిస్తున్నాయి. అన్ని వ్యవహారాల్లోనూ ధైర్యంగా వ్యవహరించడం జరుగుతుంది. అంతేకాకుండా ధనస్సు రాశి వారు తర్వాత ఈ రాశికి పంచమ స్థానంలో రాశ్యాధిపతి గురువుతో ఉచ్చ రవి కలవడం వల్ల వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా సామాజికంగా కూడా మంచి గుర్తింపు, ప్రాధాన్యత లభిస్తూ ఉంటాయి అనడంలో సందేహం లేదు. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి అధికార యోగం పడుతుంది. ఏ రంగానికి చెందిన వారైనప్పటికీ శక్తి సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. రావాల్సిన సొమ్ము అనుకోకుండా చేతికొస్తుంది. అనేక మార్గాల్లో వీరి యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వీరి పిల్లలు కూడా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. వీరు ఏదనుకుంటే అది సాధించడంలో ఈ రాశి వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా వీరు సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఊహించని గొప్ప అవకాశాలను ఈ రాశి జాతకులు పొందేటటువంటి అవకాశం ఉంది. వీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా అనుకున్న పనిని సక్సెస్ చేయడంలో ఈ రాశి వారికి తిరిగే ఉండదు. కాబట్టి పాతిక సంవత్సరాల పాటు వీరికి అన్నింటా అదృష్టం కలిసొచ్చేలా చేస్తుంది అనడంలో సందేహమే లేదు. కాబట్టి ఈ రాశి వారికి రేపటి నుంచి పాతికేళ్ల పాటు వరకు కూడా రాజయోగం పడుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.